ఈ లోకంలో సంతోషం కోసం చాలా మంది రకరకాల వాటి చుట్టూ తిరుగుతున్నారు. కొంతమంది త్రాగుళ్ళలో సంతోషాన్ని వెతుకుతారు, కొంతమంది జోదంలో సంతోషాన్ని వెతుకుతారు, కొంతమంది సెల్ ఫోన్స్ లో సంతోషాన్ని వెతుక్కుంటూ ఉన్నారు, కొంతమంది ఆస్తులు డబ్బులో సంతోషాన్ని వెతుకుతున్నారు, కొంతమంది పొజిషన్స్ లో సంతోషాన్ని వెతుకుతున్నారు. ఇవన్నీ మానవుడు కోరుకునే తృప్తిని ఇస్తున్నాయా అనంటే, మానవుడు కోరుకునే తృప్తిని తాత్కాలికంగా తృప్తినిచ్చి శాశ్వతంగా వాళ్ళ జీవితాన్ని పాడు చేస్తా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మానవుడు జీవిస్తా ఉన్నాడు. మానవుని పరిస్థితి ఇలా ఉంది. కాబట్టి ఈ విషయాలు ఆలోచిస్తా ఉన్నప్పుడు తాత్కాలికమైన సంతోషాన్ని ఇస్తుంది. చాలా మంది త్రాగుడికి, జూదానికి, వ్యభిచారానికి, రకరకాల అట్రాక్షన్స్ కి, ఎడిక్షన్స్ కి లోనైపోయి జీవితాలు పాడు చేసుకుంటూ, కుటుంబాలు పాడు చేసుకుంటూ ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు అనంటే, మానవుడు ఈ రీతిలో తన జీవితాన్ని పాడు చేసుకోవటం, తన కుటుంబాన్ని పాడు చేసుకోవటం, ఎందుకు పనికిరాని స్థితిలోకి తన జీవితాన్ని తీసుకొని వెళ్ళటం దేవుడు చూస్తూ ఉండలేకపోయాడు. ఆయన ఏమాత్రం చూస్తూ ఉండలేక రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఆయన ఆకాశ మహాకాశాలు విడిచి ఈ భూమి మీదకి వచ్చి ఆయన అంటున్నాడు, నలిగిన వారిని విడిపించడానికి వచ్చాను నేను, దుఃఖాక్రాంతులైన వారిని విడిపించడానికి వచ్చా. చాలా మంది పైకి చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తారు, కానీ వాళ్ళ హృదయాల్లో ఎవరికి చెప్పుకోలేని బాధ ఉంటుంది, ఎవరికి చెప్పుకోలేని దిగులుంటుంది. జక్కయ్య జీవితాన్ని మనం ఆలోచిస్తా ఉన్నప్పుడు మంచి జాబ్ ఉంది, చాలా ఆస్తిపరుడు, మంచి యవ్వన కాలం ఉంది, కానీ ఆయనలో నెమ్మది లేదు, ఆయనలో తృప్తి లేదు, ఆయనలో సాటిస్ఫైడ్ లైఫ్ లేదు. కాబట్టి అందుకే ఆయన ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి నెమ్మది లేక డబ్బు. అందుకే బిల్ గేట్స్ అనే వ్యక్తి ఏమంటాడంటే, మైక్రోసాఫ్ట్ అధినేత, వద్దంటే వస్తుంది డబ్బు, కావాలన్నా రావట్లేదు తృప్తి అంటాడు. డబ్బు కావాలంటే వస్తుంది, వద్దంటే వస్తుంది, కానీ తృప్తి రాదు. తృప్తి ఎవరిస్తారు? జీవితంలో నెమ్మది ఎవరిస్తారు? మన జీవితంలో ఉన్నటువంటి నిరాశను, నిస్పృహలను ఎవరు తీసేస్తారు? ఇలా మానవుడు జీవిస్తూ ఉంటే జక్కయ్య జీవితాన్ని చూసినటువంటి దేవుడు నిరాశలో, నిస్పృహలో, ఇక నా జీవితం ఎందుకు, చచ్చిపోతే బాగుండు అని అనుకుంటున్నటువంటి జీవితాలు. పక్కన ఉన్నటువంటి ఫ్రెండ్స్ కూడా తెలియదు జక్కయ్య ఇలా ఆలోచిస్తున్నాడు, జక్కయ్య నశించిపోతున్నాడని, జక్కయ్య తన జీవితాన్ని నాశనం చేసుకోబోతున్నాడని. కానీ సృష్టికర్త అయిన దేవుడు, సమస్తాన్ని సృజించిన దేవుడు జక్కయ్య జీవితాన్ని చూసి జక్కయ్యను మార్చడానికి వచ్చాడు. ఈ మాటలు వింటున్నా ప్రియ స్నేహితులారా, యేసు ప్రభువారు ఎందుకు వచ్చాడంటే మనం నలిగిపోవటం ఆయన చూస్తున్నాడు.
మన బంధకాలను ఆయన చూస్తున్నాడు. మనం రకరకాల సమస్యల వలయం. అందుకే ఒక మనిషి, ఒక ఒక ఫిలాసఫర్ ఏమంటాడంటే, మానవుని జీవితం అనేది ఎలాంటిదంటే సమస్యల వలయం. రకరకాల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, రకరకాల సమస్యలు. ఎవరు విడిపిస్తారు వీటి నుంచి? మానవుడు వీటన్నిటితో నలిగిపోతా ఉన్నాడు. సంతోషం కోసం, ఆనందం కోసం వెంపర్లాడి తను కోరుకున్న సంతోషం, ఆనందం దొరకక, ఏం చేయాలో అర్థం కాక గురిగమ్యం లేకుండా జీవిస్తా ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు మానవుని వెతుకులాట చూసి ఈ భూమి మీదకి దిగొచ్చాడు. దాన్నే మనం క్రిస్మస్ అని అన్నాం. ఒకసారి జేమ్స్ బి ఇర్విన్ అనే గొప్ప శాస్త్రవేత్త చంద్రమండలంలో అడుగుపెట్టాడు. ఆయన ఒకసారి విజయవాడ వస్తే అందరూ అన్నారు, చంద్రమండలం మీద అడుగు పెట్టారండి మీరు ఎంత గొప్పోళ్ళు అంటే. ఆయన ఏమన్నాడంటే, మనిషి చంద్రమండలం మీద అడుగు పెట్టడం చాలా గొప్ప విషయమే, అయితే చరిత్రలో అంతకంటే ఇంకో గొప్ప విషయం జరిగింది. అదేంటంటే సృష్టికర్త అయినటువంటి దేవుడే భూమి మీద అడుగు పెట్టడం అనేది చరిత్రలో అంతకంటే గొప్ప విషయం. ఎందుకంటే మనం ఏమైనా మంచోడమైనా, మన జీవితాలు ఏమైనా మంచి అయినా? సహజంగా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు శ్రేష్టమైన కూరగాయలు ఏరుకుంటాం. ఈ ఫెస్టివల్ సీజన్స్ లో క్లోత్ అంటే బట్టలు తీసుకోవటానికి వెళ్ళినప్పుడు చాలా శ్రేష్టమైన కోరుకుంటాం. కానీ యేసు ప్రభు వారు అంటున్నాడు, పాడైపోయిన నీ జీవితం, రకరకాల సమస్యల వలయంలో నలిగిపోతున్న నీ జీవితం, రకరకాల పాపాలకు బందీలైపోయి వాటిలో నుంచి బయటకు రాలేక నలిగిపోతా ఉంటే ఆయన మనల్ని చూస్తూ ఉండలేక ఆయన ఈ లోకానికి దిగొచ్చాడు. దిగొచ్చి ఏం చేశాడు? తప్పు చేసింది నువ్వు నేను, పాపం చేసింది నువ్వు నేను. అయితే మన పాపానికి రావాల్సిన శిక్ష అంతా ఆయన మీద వేసుకున్నాడు. ఆయన మీద వేసుకొని మనకి విడుదల, మనకి నెమ్మది, మనకి సంతోషం, ఇవన్నీ ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. అమలారా ఐలారా, మన జీవితంలో చాలా పండుగలు వెళ్ళిపోతున్నాయి. మన హృదయాన్ని ప్రభువుకి ఇవ్వగలిగామా? మన హృదయం అనే సింహాసనం మీద ప్రభు మాత్రమే ఉన్నారా? ఆ యొక్క పశువుల పాకలు, పశువుల తొట్టిలో ఆ మురికి దుర్వాసన కలిగినటువంటి ఆ ఆ తొట్టిలో యేసు ప్రభు వారు జన్మించినట్లు మన హృదయం భయంకరమైన మో మోసకరమైనది, అది బహు ఘోరమైన వ్యాధి కలిగింది. దాన్ని గ్రహించగలిగిన వాడు ఎవడు అంటాడు. మన జీవితంలో చాలా పండుగలు వెళ్ళిపోతున్నాయి, కానీ యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షణ అంగీకరించావా? నీ పాపాలకు క్షమాపణ పొందావా? పాప క్షమాపణ పొందినావా? రేపు పరలోకం వెళ్ళిన తర్వాత క్రైస్తవ కుటుంబంలో పుట్టాము. చాలా మంది ఏమంటారంటే మేము క్రైస్తవ పుట్టు క్రైస్తవులు అంటారు. నాకు తెలిసినంత వరకు పుట్టు గుడ్డోళ్ళు ఉంటారు, పుట్టుకుంటోళ్ళు ఉంటారు, కానీ పుట్టు క్రైస్తవులు ఎవరు ఉండరు. గుర్తుపెట్టుకోండి ఈ మాట. రేపు క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రాన పరలోకంలో వెళ్ళిన తర్వాత రెడ్ కార్పెట్ వేసి మనకేం స్వాగతం పలకరు. ఎవరంటే పరలోకంలో ఉండేది యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షణ అంగీకరించిన వారు, యేసుక్రీస్తు ప్రభు రక్తంలో వాళ్ళ పాపాలు కడుక్కున్న వాళ్ళు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నా జీవితంలో ఇది ఈ విషయంలో నేను నలిగిపోతున్నా, ఈ పాపానికి నేను బందీనైపోయా, ఈ రకరకాల సమస్యలు నేను జీవిస్తున్నా, నన్ను విడిపించవా, నా జీవితాన్ని రక్షించవా, నన్ను నీ బిడ్డగా చేర్చుకోవా, నీ రాజ్యానికి నన్ను వారసులుగా చేయవా, నా జీవితంలో ఉన్నటువంటి అశాంతి అసమాధానం వీటన్నిటిని నా నుంచి తీసివేయవా అని ఎవరైతే హృదయపూర్వకంగా వాళ్ళ తప్పులు యేసు ప్రభు దగ్గర ఒప్పుకుంటారు, వారి పాపాలు యేసు ప్రభు దగ్గర ఒప్పుకుంటారు, వాళ్ళ కోసం వచ్చాడు, వాళ్ళని రక్షించడానికి వచ్చాడు. యేసు ప్రభు ఎవరంటే రక్షించడానికి వచ్చిన దేవుడే కానీ శిక్షించడానికి వచ్చిన దేవుడు కాదు. మన పాపాలు క్షమించడానికి వచ్చిన దేవుడు కానీ మన పాపాన్ని చూపించి మనల్ని శిక్షించడానికి వచ్చిన దేవుడు కాదు. యేసు ప్రభులో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఒకసారి ఒక స్త్రీని తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టారు. వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టి, మతం ఏమో చెప్తుందంటే ఈవిడ రాళ్ళతో కొట్టి చంపాలని చెప్తుంది, నువ్వేం చెప్తావు యేసు ప్రభు అనంటే, యేసు ప్రభు వారు అన్నాడు, మీలో పాపం లేని వారు ఎవరు మొట్టమొదట ఆమె మీద రాయండి అన్నాడు. అంటే యేసు ప్రభు వారు ఒక సమస్యను ఎంత జెంటిల్ గా డీల్ చేసే దేవుడు. ప్రియ స్నేహితులారా, మన దేవుడు ఎవరు అర్థమవుతున్నారా మీకు? నిన్ను నిన్నుగా అర్థం చేసుకునే దేవుడు. అప్పటికే ఆవిడ వ్యభిచారంలో పట్టుబడి, పాపంలో పట్టుబడి, నిందతో, అవమానంతో, సిగ్గుతో తలెత్తుకోలేక భయంకరమైన పరిస్థితుల్లో ఉంటా ఉంటే, ఒకవేళ యేసు ప్రభు వారు కనుక, ఏమ్మా సిగ్గులేదా, ఇంత వయసు ఉంది, ఏ ఈ పాపం చేయకపోతే ఏమి అని అన్నాడు అనుకోండి, అప్పుడే చచ్చిపోయి ఉండేది ఆవిడ. కానీ ఆవిడ అన్నాడు, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా, నేను నిన్ను శిక్షించను. యేసు ప్రభు వారు ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి. పాపంలో ఉన్నటువంటి స్త్రీని అమ్మా అని పవిత్రమైన పదంతో పిలుస్తా ఉన్నాడు. ఆ మాటతో ఆవిడ జీవితం మారిపోయింది. నేను నిన్ను శిక్షించను, ఇక నువ్వు వెళ్ళి పాపం చేయొద్దు అని అన్నాడు. యేసు ప్రభు వారు ఎవరంటే మన తప్పులు మనకు తెలియచేసే దేవుడు, మన తప్పుల నుంచి మనల్ని బయట తీసుకొచ్చే దేవుడు, మన పాపాల నుంచి మనం బయట తీసుకొచ్చి నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని, తృప్తినిచ్చే దేవుడు. కాబట్టి అలాంటి దేవుడు మా క్రిస్మస్ మా క్రిస్మస్ కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, రోడ్ల అమ్మితే తాగుతా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు అంటారు, ఏంటి తాగావంటే ఈరోజు మా పండగ అంటారు. తాగే వాళ్ళ పండగ క్రిస్మస్.
తిరిగే వాళ్ళ పండగ క్రిస్మస్. చాలా మంది మా పండగ అంటారు, ఏ తాగేవాడు కూడా వాళ్ళ పండగ కాదు ఇది. వాళ్ళ జీవితాలు మార్చుకుంటే అది వాళ్ళకి పండగ. కాబట్టి యేసు ప్రభు వారు వచ్చింది ఏంటంటే, ఆయన అంటాడు, బంధింపబడిన వారికి విడుదల ప్రకటించడానికి వచ్చారు. తప్పు చేశాను నేను, నా తప్పులు యేసు ప్రభు దగ్గర ఒప్పుకుంటే నన్ను విడిపిస్తాడు. ఏమని? మనం చేసిన తప్పులన్నీ యేసు ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఆయన మన పాపాలు క్షమించి మనకి మోక్ష భాగ్యం ఇవ్వడానికి. కాబట్టి ఈ మాటలు మనం ఆలోచిస్తా ఉన్నప్పుడు చాలా మంది పైకి బాగున్నట్టు కనపడతారు, కానీ హృదయంలో ఎవరికి చెప్పుకోలేని బాధ, వేదన, గుండె నిండా కన్నీరు ఉంటుంది, దుఃఖం ఉంటుంది. అమ్మా, యేసు ప్రభు వారు ఇచ్చే ఎందుకు వచ్చారంటే నీ దుఃఖం అంతటిని తీసేయటానికి వచ్చారు. గొల్లలతో ప్రభుదూత అంటారు, భయపడకుడి. ఏ బ ఏ ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావు, నీ భయాలన్నిటి నుండి తీసివేయటానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు. మనల్ని మనల్నిగా ప్రేమించే దేవుడు, మన పాపాలు క్షమించే దేవుడు. ఒకవేళ నీ నా పాపాలు, నువ్వు నేను చేస్తున్న తప్పులు చూసి మనల్ని ఎగతాళి చేసేవాళ్ళు అంటారు, కానీ ఈ దేవునికి మన జీవితం అంతా తెలిసి ఆయన మన తప్పులు క్షమించడానికి వచ్చాడు, మనల్ని మనల్ని అర్థం చేసుకోవటానికి వచ్చాడు, మనకి నెమ్మదిని ఇవ్వటానికి వచ్చాడు, మనకి తృప్తిని ఇవ్వటానికి వచ్చాడు. మన జీవితంలో ఉన్న అశాంతి అసమాధానం అంతటిని తీసివేసి తృప్తి కలిగిన జీవితాన్ని ఇవ్వటానికి వచ్చాడు. ప్రియ స్నేహితుడా, సోదరి, ఒకవేళ ఇలాంటి తృప్తి నీ జీవితంలోకి వచ్చిందా? చెప్పనశక్యములు మహిమాయుక్తమైన సంతోషం, ఆ సంతోషం. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై రెండో తారీఖున ఈ సువార్త నాకు వినపడింది. అప్పటి వరకు నేను కూడా నామకార్థ క్రైస్తవ లోకంలో ఉన్నా, మా దేవుడే కదా అన్నట్టున్నా. ఆ విధానంలో ఉండి కూడా ఈ దేవుణ్ణి చాలా వ్యతిరేకిస్తూ వచ్చా. ఈ దేవుడు నాకు అక్కర్లేదు, నాకు చాలా మంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు అన్న. కానీ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై రెండో తారీఖు ఇలాగే ఒక సువార్త కూడికలో, ఒక మీటింగ్లో దేవుని వాక్యం వినిపిస్తూ ఉండగా దేవుడు నా మనోనేత్రాలు వెలిగించాడు. నా స్థితి ఏంటో నాకు తెలియజేశాడు. నీ జీవితంలో ఇలాంటి పండుగలు చాలా అయిపోయినాయి, నీ బతుకు మారలేదన్నాడు. అమ్మా, మన జీవితాలు మార్చుకున్నావా? పండుగలు పండుగలు చేసుకుంటున్నాం. క్రిస్మస్ అనగానే స్టార్ గుర్తొస్తుంది, క్రిస్మస్ అనగానే శాంటా క్లాస్ గుర్తొస్తుంది, క్రిస్మస్ అనగానే రకరకాల మేంజర్ అన్ని గుర్తొస్తా ఉంటాయి. మంచిది. అయితే నేనంటాను, మన హృదయం మారిందా? మన జీవితం మారిందా? ఒకవేళ మన హృదయం యొక్క పరిస్థితి మారకుండా ఇలాంటి పండుగలు ఎన్ని చేసుకుంటా వెళ్ళినా ఉపయోగమే లేదు. కాబట్టి ఈ రాత్రి అయినా సరే యేసు ప్రభు వారు ఎందుకు వచ్చాడు అని ఆయన స్పష్టంగా చెప్తుండగా, బీదలకు సువార్త ప్రకటించడానికి, నలిగిన వారిని విడిపించడానికి, చెరలో ఉన్న వారిని విడిపించడానికి, దుఃఖాక్రాంతులైన వారిని విడిపించడానికి. చివరి మాట చెప్పి క్లోజ్ చేస్తున్నా, జాగ్రత్తగా వినండి అమ్మా. ఆయన దుఃఖాక్రాంతులైన వారిని విడిపించడానికి వచ్చాడు. రకరకాల సమస్యల్లో నలిగిపోతున్న వాళ్ళని విడిపించడానికి వచ్చాడు. అంతేకాదు, ఒకరోజు తీర్పు కూడా తీరుస్తాడు. దానికి కూడా వచ్చాడు. అక్కడే రాశాడు ఆ మాట. ప్రభు యొక్క ప్రతిదండన దినాన్ని దేవుడు ఒకరోజు నిన్ను నన్ను లెక్కలోకి తీసుకొస్తాడు. ఎక్కడెక్కడ సువార్త వినిపించారు, ఎక్కడెక్కడ దేవుని ప్రేమ కలిగిన మాటలు మనకు వినిపిస్తూ వచ్చారు, బతిలాడుతూ వచ్చారు. యేసు ప్రభు నమ్ముకోకుండా చనిపోతే నువ్వు నరకానికి వెళ్తావు. నరకాగ్నిలో యుగ యుగాలు కాలుతా ఉండాల్సిందే. అలాంటి పరిస్థితుల్లో వాటిలోకి వెళ్లకుండా ఉండాలంటే మన పాపాలు ఒప్పుకుంటే యేసు ప్రభు ఆ నరక అగ్ని నుంచి మనల్ని తప్పించి నిత్య జీవానికి, మోక్షానికి ఆయన వారసులుగా చేస్తారు. అలాంటి భాగ్యం నీకు కూడా కావాలంటే, అలాంటి యొక్క తృప్తి కలిగినటువంటి జీవితం నీకు కూడా కావాలంటే, యేసయ్యా నేను పాపిని, ఇగో నేను చేసిన పాపాలు, ఇప్పటి వరకు క్రైస్తవుడినే కదా అనుకుంటున్నా, క్రైస్తవ కుటుంబంలో పుట్టాను కదా అనుకుంటున్నా, కానీ నా జీవితం మారలా, నా హృదయం మారలా, నా పద్ధతులు మారలా, నా నడవడిక మారలా, నన్ను క్షమించవా? ఈ రోజైనా మీ పరిశుద్ధ రక్తధారలో నా పాపాన్ని కడగవా? నన్ను నీ బిడ్డగా చేర్చుకోవా? నన్ను నీ రాజ్యానికి వారసుగా చేయవా అని ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరూ వాళ్ళకి అక్కడ పరలోకానికి తీసుకెళ్తారు. ఒక మాట జాగ్రత్తగా వినండి. రేపు పరలోకంలోకి వెళ్ళిన తర్వాత నువ్వు క్రైస్తవ కుటుంబంలో పుట్టావా, హిందూ కుటుంబంలో పుట్టావా, ముస్లిం కుటుంబంలో పుట్టావా అనేది ఉండదు. నీ పాపాలకు పాప క్షమాపణ పొందావా లేదా అంతే. నువ్వు ఎక్కడ పుట్టావా అనేది అసలు సమస్యే కాదు. కాబట్టి ధనవంతుడు ఇలాంటి ప్రేమ కలిగిన మాటలు చాలా విని కూడా తర్వాత చూద్దాంలే, ఇప్పుడు కాదులే అని పోస్ట్ పోన్ చేసిన దాన్ని బట్టి యుగ యుగాలు నరకాగ్నిలో కాలిపోతా ఉన్నాడు. అలాంటి జీవితం మనం మన జీవితాలు ఎలాంటివి తెలుసా? చలికాలంలో చలి తట్టుకోలేం, అంతేనా? ఎండాకాలంలో, వర్షాకాలంలో అబ్బా ఏంటి ఎప్పుడు ఈ వర్షం అంటారు అంటా. చలికాలంలో అబ్బా చలి పెరిగిపోతుంది అంట. ఎండాకాలంలో మిట్ట మధ్యాహ్నం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఎక్కడ నీడ దొరుకుతుందని ఎదుగుతాం. మన జీవితాలు అయ్యి వీటినే తట్టుకోలేను మనం. రేపు ప్రభువుని నమ్ముకోకుండా చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళాలి?
అగ్ని గుండంలో, అగ్ని జ్వాలలు. ప్రియ స్నేహితులారా, అలాంటి అగ్ని జ్వాలలోకి వెళ్లకుండా ప్రభు రక్షించడానికి, విడిపించడానికి, పాప విముక్తిని ఇవ్వటానికి ఆయన వచ్చాడు. ఒకవేళ అంగీకరించకపోతే ఒకరోజు తీర్పులోకి తెస్తాడు. కాబట్టి ఈ క్రిస్మస్ నీకు నాకు క్రిస్మస్ లో ఉన్నటువంటి నిజమైన సంతోషం, నిజమైన ఆనందం, నిజమైన తృప్తి మనకి, మన కుటుంబాల్లో, మన సంఘాల్లో ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ మాటల ద్వారా దేవుని వాక్యాన్ని ముగిస్తానన్నాను. దేవుడు ఈ మాటల్ని మన కొరకై దీవించి ఆశీర్వదించును గాక. క్రిస్మస్ యొక్క నిజమైనటువంటి సంతోషం, ఆనందం, తృప్తి మనకి, మన కుటుంబాలకు, మన సంఘానికి ఉండాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం వింటున్న నీవు పండగ చేసుకోవటం మంచిది, పండగను జ్ఞాపకం చేసుకోవటం కూడా మంచిది. ఈ బాధ ఉంది, నాలో ఈ చింత ఉంది, నేను దీనికి బందీనైపోయా, నన్ను విడిపించవా? క్రిస్మస్ లో ఉన్న నిజమైన సంతోషం, ఆనందం, తృప్తి నాకు ఇవ్వవా? నాకు దయచేవా? నన్ను నీ బిడ్డగా చేర్చుకోవా? నా పాపాలు మీ పరిశుద్ధ రక్తాలు కడగవా అని ఒక చిన్న ప్రార్థన నీ హృదయంలో చేసుకో. ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధమైన మహోన్నతమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. మీరు మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు అని, మా పాపాలు క్షమించే దేవుడు అని, మా జీవితాలు మార్చడానికి వచ్చిన దేవుడు అని, మేము ఏ రకరకాల సమస్యలు నలిగిపోతున్నాం వాటన్నిటి నుంచి విడిపించే దేవుడు అని, పాపపు బంధకాల నుంచి విడిపించే దేవుడు అని, మోక్ష భాగ్యం ఇచ్చే దేవుడు అని, మాకు ఒక నూతన జీవితాన్ని ఇచ్చే దేవుడు అని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకే వందనాలు. మా భయాలన్నీ తీసివేసే దేవుడు అని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనాలు తెలియచేస్తూ, ఎవరైతే వాళ్ళ పాపాలు మీ దగ్గర ఒప్పుకున్నారో వాళ్ళందరినీ మీ బిడ్డలుగా ముద్ర వేయండి, మీ రాజ్యానికి వారసులుగా చేయండి. క్రిస్మస్ యొక్క నిజమైన ఆనందం, నిజమైన సంతోషం, నిజమైన తృప్తి ఈ అందరి జీవితాల్లో ఉంచి మీ నామానికే మహిమ తెచ్చుకోమని, ముందున్న దేవన తండ్రి మరి కార్యక్రమాన్ని కూడా మీరే దీవించి ఆశీర్వదించమని మీకే మహిమ చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Thank you. God bless you all.
Christmas అంటే ఏంటి, క్రిస్మస్ దినాన యేసుక్రీస్తు యొక్క జననం ఎలా జరిగింది, దేవుడు ఎందుకు జన్మించాడు అనే మాటల్ని అన్న ద్వారా చక్కగా దేవుడు మాట్లాడిన దాన్ని బట్టి దేవునికి గట్టిగా క్లాప్స్ కొట్టి మహింపరుద్దాం. ఇంకా గట్టిగా. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తాను. ఈ సమయంలో ఆ చిన్నపిల్లలు డ్యాన్స్.